Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మనం మొక్కజొన్నతో బెల్లం బూరెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి ఆరోగ్యానికి మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెండు మొక్కజొన్న బుట్టల్ని తీసుకున్నాము. వీటిని పొట్టు తీసేయాలి. తీసేస్తే ఇలా ఉన్నాయి చూడండి. ఇవి లేత మొక్క బుట్టలు. ముదురుతో వాటితో చేసుకున్న బాగానే ఉంటాయి. ఇప్పుడు వీటిని వలుచుకోవాలి. ఈ రెండింటిని వలిస్తే ఎన్ని గింజలు వచ్చాయి చూడండి. లేతగా ఉన్నాయి కదా, అందుకే కొన్ని వచ్చాయి. వీటిని ఒకసారి ఇట్లా చెరిగినట్టు అంటే మొత్తం వాటితో వచ్చిన అవన్నీ అన్నీ పోతాయి. వాటిని మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాము. ఇప్పుడు బెల్లము, నల్ల బెల్లం తీసుకొని వేసి మిక్సీ పట్టుకున్నాము. రుచికి సరిపడి వేసుకోవాలి బెల్లము. మిక్సీ పడితే ఇలా పేస్ట్లా తయారైంది. అవి లేతగా ఉన్నాయి మక్క బుట్టలు ప్లస్ బెల్లం స్వీట్నెస్ కదా, దానివల్ల లిక్విడ్ లాగా వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం ఒక గిన్నెలోకి వేసుకున్నాము. ఆ మిక్సీ గిన్నె కడిగి కూడా వాటర్ కొన్ని వేసుకున్నాను. బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ముదురు మొక్క బుట్టలు అయితే నీళ్ళు ఇంత లిక్విడ్గా రాదు. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో నూనె వేడి చేసుకున్నాను. ఒక కవర్, పాలిథిన్ కవర్ తీసుకొని ఆయిల్ కవర్ని కట్ చేసుకున్నాను. తీసుకొని దానిపైన ఆయిల్ రాసేసి ఒత్తుకుంటున్నాను ఉండలాగా చేసి. మరీ పెద్దగా ఒత్తుకుంటే రాదు, ఇంకెక్కువ పిండి కలపాల్సి వస్తుంది. చాలా చిన్నగా ఒత్తుకున్నాను, వడ షేప్లో ఒత్తుకొని తీసేసి ఆయిల్లో వేసుకోవాలి. పెద్దగా వేస్తే విరిగిపోతుంది. ఎంత చిన్నగా ఉంటే అంత చిన్నగా వేసుకోవాలి. ఆయిల్ ముక్కలు తీసేసి ఇలా వేయాలి. కవర్ అవసరం లేదు, చేతి మీదనే ఒత్తాలనుకుంటే ఒత్తుకోవచ్చు. మరి పెద్ద సైజులో అయితే విరిగిపోతాయి. చిన్న చిన్న సైజులోనే చేసి వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా వేగనీయాలి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనీయాలి. అప్పుడే వేగుతాయి మన స్వీట్ బూరెలు, మొక్కజొన్న స్వీట్ బూరెలు. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకుందాము, చిల్లుల గిన్నెలో. ఇలానే అన్నీ వేయించేసుకోవాలి.
ఇలానే అన్నీ వేయించుకుందాము. ఇవన్నీ చేయి మీదనే వేసేసుకున్నాను. ఒకవైపు వేగాయి, ఇంకా వైపు కూడా బాగానే వేగాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసేసి గిన్నెలోకి వేసుకోవాలి. ఇలానే మొత్తం వేయించుకున్నాము. మన స్వీట్ బూరెలు రెడీ అయిపోయాయి. నేను వీటిని శ్రావణ మాసంలో చేశాను. ఇలా చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాను. ఇవి గోల్డ్ కలర్లో వస్తేనే పచ్చిదనం పోయి బాగా వేగుతాయి. బెల్లము మొక్కజొన్నలు కాబట్టి రెండు మంచి గోల్డ్ కలర్లో వస్తేనే మంచిగా వేగి పచ్చిదనం మొత్తం పోయి మంచిగా వేగుతాయి. ఇలా అన్నీ వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. చూడండి, మన మొక్కజొన్న స్వీట్ బూరెలు ఎంత బాగా రెడీ అయ్యాయో. ఇప్పుడు వీటిని ఒక 4 తీసుకొని దేవుడికి సమర్పిస్తున్నాను. దేవుడికి స్వీట్ శ్రావణ మాసంలో పెడతాం కదా, ఏం స్వీట్ చేయాలని చూస్తే ఇంట్లో 2 మక్క బుట్టలు ఉన్నాయి. ఇలా చేసి పెట్టాలనిపించింది, ఇలా పెట్టాను. ఏకబిల్వం పత్రి శివుడికి లింగానికి సమర్పించాము. కార్తీక సోమవారం మేము ఇలా బూరెల్ని చేసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.